అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగలు నలభై దినములు ఉండెను. ఎక్కడా? మేఘములో ఉండెను.
What was he doing forty days and forty nights in that cloud?
ఆయన నలభై దివారాత్రులు ఆ మేఘములో ఉండి ఏం చేస్తా ఉన్నాడు ఆయన?
God was opening to him Genesis.
దేవుడు ఆయనకు అందులో ఆది కాండాన్ని తెరుస్తా ఉన్నాడు.
God was showing him marriage and divorce.
మరి దేవుడు ఆయనకు వివాహము మరి పరిత్యాగం చూపిస్తా ఉన్నాడు.
God was showing him serpent seed.
దేవుడు ఆయనకు సర్ప సంతానాన్ని చూపిస్తా ఉన్నాడు.
God was showing him the days of Noah.
Noah యొక్క దినాలను ఆయన చూపిస్తా ఉన్నాడు దేవుడు.
God was showing him the days of Lot.
లోతు యొక్క దినములను దేవుడు ఆయనకు చూపిస్తా ఉన్నాడు.
God was showing him Abraham.
అబ్రహామును దేవుడు ఆయనకు చూపిస్తా ఉన్నాడు.
God was showing junctions in his life.
మరి దేవుడు ఆయన ఒక జీవితంలో ఉన్న ఆ జంక్షన్లను చూపిస్తా ఉన్నాడు.
And Moses was writing it.
మరి మోషే దాన్ని రాస్తా ఉన్నాడు.
All that was coming from a cloud.
అదంతయు కూడా మేఘములో నుండే వస్తా ఉన్నది.
And people were ready to hear those mysteries.
మరి రాజ మరి జనులు ఆ మర్మమును వినుటకు సిద్ధముగా ఉన్నారు.
Then the Lord said, after showing him Genesis, showing him Abraham, showing him the days of Lot,
అప్పుడు ప్రభు చెప్పాడు, మరి ఆదికాండాన్ని చూపించాక, మరి అబ్రాహామును చూపించాక, లోతు దినములు చూపించాక, అప్పుడు ఇరవై ఐదు అధ్యాయం వస్తున్నది ఆదికాండంలో.
then came chapter twenty-five. He said, all this is for one purpose.
మరి ఆయన అన్నాడు, ఇవన్నీ కూడా ఒకే ఉద్దేశం కొరకై,
Now you make a tabernacle,
ఇప్పుడు నీవు ఒక మందిరమును తయారు చేయము,
and I will place my name there.
మరి నా పేరును నా నామమును ఆ స్థలములో స్థాపిస్తా.
Sorry, I said I will not shout, but I shouted.
నేను అరవద్దని అనుకున్నానని చెప్పాను, కానీ నేను అరుస్తా ఉన్నా.
But you know, when inspiration comes, you can't hold yourself.
Yes, ప్రేరేపణ వచ్చినప్పుడు నువ్వు దానిని పడు దానిని ఆపలేవండి.
Make a temple
నాకు మందిరమును తయారు చేయి,
and make an ark.
మరి దానిలో మందసాన్ని తయారు చేయి.
Overlay it with gold.
పడండి.
Overlay it with gold.
మరి దానిని పూర్తిగా బంగారముతో తాపినట్లు చేయము.
Make cherubims.
మరి ఆ కెరూబులను తయారు చేయము.
I'll show you the pattern.
నేను మీకు మాదిరిని చూపిస్తా.
Make it on earth.
మరి అది భూమి పైన చేయి, ఎందుకంటే ఈ నిర్గమములో నేను అక్కడ లేను,
Because in this Exodus, I'm not there. I'm with my people.
నేను ఆ ప్రజలలో ఉన్నాను.
I want to live with them,
నేను అక్కడ వారితో జీవిస్తా, వారి మధ్యలో జీవిస్తా.
among them. And I will meet you in there.
మరి నేను అక్కడ నిన్ను కలుసుకుంటా.
Amen.
Amen.
That was the purpose of the cloud.
మరి అదే ఆ మేఘం యొక్క ఉద్దేశమై ఉన్నది.